హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. princess cut blouse అనేది మనం ఎన్నో రకాలుగా కటింగ్ చేసి స్టిచ్ చేసుకుంటాం కదా, అందులో ఇదొకటి 3 piece princess cut blouse. చూసారండి షేప్ అనేది ఎంత రౌండ్గా వచ్చిందో. ఇలాంటి పర్ఫెక్ట్ కటింగ్ అనేది ముందుగా మనం పేపర్ పైన కటింగ్ చేసుకుని తర్వాత బ్లౌజ్ పైన వేసి కటింగ్ చేసుకుంటే కరెక్ట్గా మనకి కుదురుతుంది. ఇలాంటి బ్లౌజ్ పేపర్ ప్యాటర్న్స్ మీకు కావలిస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఇలాగా పర్ఫెక్ట్గా కటింగ్ చేసి నేను మీకు పంపిస్తాను. ఇప్పుడు ఈ బ్లౌజు ఫస్ట్ బ్యాక్ పార్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా ఎలా కటింగ్ చేయాలనేది నీట్గా అర్థమయ్యే విధంగా కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చి మనకి బ్యాక్ పార్ట్, ఇది వచ్చి ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా రెండు భాగాలుగా పేపర్ని కటింగ్ చేశాను. 40 సైజు బ్లౌజు కొలతలండి ఇవి. 40 సైజు బ్లౌజ్ కొలతలు, 14 పొడవు, అలాగే చెస్ట్ 40, వెస్ట్ 32, హ్యాండ్స్ పొడవు 4.5, హ్యాండ్స్ ఫిట్టింగ్ 7, ముందు మెడ 7 అంగుళాలు, బ్యాక్ నెక్ 10 అంగుళాలు. ఇలా ఈ విధంగా మన బ్లౌజ్ కొలతలండి. ముందు మనం ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసుకోవాలి కదా, కుట్టుతో సహా 15 అంగుళాలు తీసుకోవాలి. తర్వాత వచ్చి చెస్ట్లో నాలుగో భాగం 10 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేయాలి. అలాగే నడుము దగ్గర కూడా సేమ్ టు సేమ్ 10 అంగుళాలు, తర్వాత 1.5 అంగుళాల దగ్గర మార్క్ అనేది చేసుకుని స్కేల్తో ఇలాగా లైన్ అనేది గీసుకోవాలి. నడుము దగ్గర మనం తగ్గించి తర్వాత టక్స్ కోసం పెంచుకునే కన్నా ఇలా ఈ విధంగానే చెస్ట్ అని తీసుకుంటున్నాము, నడుము దగ్గర కూడా అది తీసుకుని ఇలా లైన్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు మనం 40 సైజ్కి నెక్ షోల్డర్ రెండు కలిపి 6 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్ దగ్గరకు వచ్చేసరికి 2.7 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. 2.7 అంగుళాల దగ్గర మార్క్ చేయాలి. భుజం వచ్చేసరికి 3.3 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుంటే మనకి నెక్ అనేది వెడల్పు వస్తుంది, భుజం దగ్గర కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసుకుని చంక డౌన్ అనేది 6.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. చేసుకునేలాగా స్కేల్తో బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. తర్వాత రౌండ్ షేప్ కోసం 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేసి ఇలా కరువు స్కేల్తో రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. బ్యాక్ సైడ్ టక్స్ కోసం కింద నుంచి 4.5 పైకి 4.5 దగ్గర మార్క్ చేయాలి. మనం కుట్టు కోసం ఇటో రంగులో అటో రంగు దగ్గర మార్క్ చేసుకోవాలి. చేసుకునేలాగా మన డాట్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత బ్యాక్ సైడ్ నెక్ లెంత్ మన డీప్ని బట్టి తీసుకోవటమే. ఈ బ్లౌజ్కి వచ్చి 10 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఈ సైడ్ 2.7 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఇలా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. బాక్స్ లోపలే మనం గీసుకుంటే నడుము అనేది చిన్న షేప్ అనేది కనిపిస్తుంది. అయితే మనకు డీప్ కావాలంటే ఈ విధంగా బయటికి రౌండ్ షేప్ అనేది తీసుకుంటే రౌండ్ షేప్ అనేది చక్కగా మనకు కనిపిస్తుంది. ఇలా ఈ విధంగా మార్క్ అనేది చేసుకుని కటింగ్ చేసుకుని మనం కటింగ్ చేసింది బ్యాక్ పార్ట్. ఈ బ్లౌజ్ వచ్చి 40 సైజు బ్లౌజ్. ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్ని మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా సింపుల్గా ముందు బ్యాక్ పార్ట్ అనేది డ్రా చేసుకోవాలి. దీని ప్రకారమే ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసి చూపిస్తాను. మనకి 3 piece princess cut shape అనేది ఈ విధంగానే మార్క్ చేసుకుని కట్ చేసుకుని కుట్టుకుంటే కనుక షేప్ అనేది ఇలా మనకి కరెక్ట్గా రౌండ్ షేప్ కనిపిస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం ఇంకొక పేపర్ తీసుకుని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే మనం డ్రా చేసి కట్ చేసామో దాని ప్రకారమే ఇలా డ్రా అనేది చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు మనకి చంక డౌన్ లోత్ అనేది తీసుకోవాలి. టేప్తో 6.5 దగ్గర మార్క్ చేసుకుని బాక్స్ లాగా లైన్ అనేది ఇలా గీసుకోవాలి. ఆల్రెడీ బ్యాక్ పార్ట్ ఆర్ముల్ అనేది గీసాం కదా, ఫ్రంట్ పార్ట్ కోసం 1.5లో సగానికి మార్క్ చేసి ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇది వచ్చి నార్మల్గానే ప్రతి బ్లౌజ్కి ఇలా కట్ చేసుకుంటాం కదా. నెక్ అనేది ముందు నెక్ అనేది 7 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలా మనకి ఇష్టం వచ్చినట్టు 6, 6.5, 7 అంగుళాల దగ్గర మార్క్ అనేది చేసుకుని ఇలా బాక్స్ లాగా లైన్ గీసుకుని రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత మనం షేప్ బెల్ట్ కోసం కింద నుంచి 3 అంగుళాల దగ్గర మార్క్ చేయాలి. ఫిట్టింగ్ వేసి 2.25, లాస్ట్కి 2.5 దగ్గర మార్క్ చేసి ఇలాగ షేప్ బెల్ట్ ఆకారం అనేది డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ప్రిన్సెస్ కట్ కోసం పైనుంచి 4 అంగుళాల దగ్గర మార్క్ చేయాలి. అక్కడ నుంచి టేప్ తీసుకుని కిందకి 10.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ సైడ్ 4 అంగుళాలు మనం ఖర్చు కోసం 1.25 1.25 దగ్గర మార్క్ చేసుకుని ఇలా స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ టక్స్ అనేది మార్క్ చేసుకుని ఈ టక్స్ని చూసుకుని ఇలా చంకకి మూలగా మంచి రౌండ్ షేప్ అనేది ఇలా కరువు స్కేల్తో తీసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా డ్రా చేసుకుని చెక్ చేసుకోవాలి. మనకి చెస్ట్ అనేది కిందకి దిగితే చూసుకోవాలి. ఇప్పుడు మనం కటింగ్ చేసింది ఫ్రంట్ సైడ్ ఈ విధంగా మార్క్ చేసి ఇప్పుడు షేప్ బెల్ట్ని తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా నెక్ అలాగే షేప్ బెల్ట్ ఆర్మోల్ దగ్గర ప్రతిదీ కటింగ్ చేయాలి.
ఇలా కటింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ టక్స్ ఎలా అయితే మనం డ్రా చేస్తామో దాని ప్రకారమే కటింగ్ చేయాలి. ఇలాగా వేరు చేయాలి. ఈ సైడ్ టక్స్ని కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు అసలైంది ఇప్పుడు ఈ రెండు తీసుకుని కరెక్ట్గా మనకి కప్స్ లాగా రావాలంటే ఏ విధంగా కటింగ్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఇంకొక పేపర్స్ తీసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మనం కటింగ్ చేసిన హుక్ సైడ్ పార్ట్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. అది తీసుకుని ఈ సైడ్ నుంచి మనం హుక్ సైడ్ నుంచి 1.25 దగ్గర మార్క్ అనేది చేసుకుని నేను చూపించినట్టు ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. 1.25 దగ్గర మార్క్ అనేది చేసుకోవాలి. చేసుకుని మనం ఆల్రెడీ కటింగ్ చేసిన హుక్ సైడ్ పార్ట్ని ఇలా క్రాస్గా పెట్టుకుని మార్క్ అనేది చేయాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుంటేనే ఫ్రంట్ సైడ్ పార్ట్ అనేది కప్పు షేప్ అనేది కరెక్ట్గా మనకి సెట్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా హుక్ సైడ్ పార్ట్లో 1.25 అంగుళాన్ని మనం పెంచుకోవాలి ఇలా క్రాస్గా. చూసారు కదా, ఈ విధంగా పెంచుకోవాలి. అందుకనే మనము ప్రిన్సెస్ కట్ కటింగ్ చేసేటప్పుడు ముందు పేపర్ కటింగ్ చేసుకుని తర్వాత క్లాత్ పైన పెట్టి కటింగ్ చేసుకుంటే మనకు కటింగ్ అనేది కుదురుతుంది. ఇప్పుడు ఏ విధంగా అయితే మనం మార్క్ చేసామో దాని ప్రకారమే కటింగ్ చేసుకోవాలి. ఈసారి మీరు ఈ విధంగా కటింగ్ చేసి స్టిచ్ చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కమెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇలాగా హుక్ సైడ్ పార్ట్ని కటింగ్ చేయాలి. నెక్స్ట్ వచ్చి ఈ కటోరీని నేను చూపించే విధంగా మనం ఖర్చుకేసే పెంచుకోవాలి. ఇలాగ ఫస్ట్ స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. లైన్ గీసుకుని ఇప్పుడు మనం ఖర్చుకేసి పెంచుకోవాలి 1.25 ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. పెట్టుకుని మనం స్ట్రైట్గా లైన్ గీసాం కదా, అక్కడ 1.25 అంగుళం దగ్గర మార్క్ చేసి ఇలా నేను వీడియోలో చూపించినట్టు ఇలా స్కేల్తో లైన్ గీసుకోవాలి. లైన్ గీసుకుని ఇప్పుడు మనం కట్ చేసిన ఫస్ట్ కట్ చేసాం కదా, దాన్ని యాజ్ it ఈజ్గా డ్రా చేసుకోవాలి. డ్రా చేసి ఈ సైడు కుట్టుకునే కాడ ఒక అరంగుళం అనేది పెంచాలి. మనం కుట్టు కోసం ఒక అరంగుళం అనేది పెంచుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసి ఇప్పుడు క్రాస్గా ఇలాగా స్కేల్తో కలుపుకోవాలి. ఇలాగ లైన్ ముందు చూసారు కదా, మనకు గ్యాప్ అనేది తెలుస్తుంది. ఫస్ట్ స్ట్రైట్గా మార్క్ చేసాము, తర్వాత ఇలా క్రాస్గా పెట్టి 1.25 అంగుళాన్ని మనం పెంచుకుని మార్క్ అనేది చేసాం. ఎక్కడైతే మనం కలుపు కుట్టుకుంటామో అక్కడ ఒక అరంగుళం అనేది పెంచి డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం డ్రా చేసుకుని కటింగ్ చేసి కుట్టుకుంటేనే ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది కరెక్ట్గా మనకి నిలబడుతుంది. ఇలాగా పేపర్ అనేది కరెక్ట్గా మనం రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇది ముందు కటింగ్ చేసింది, ఇది వచ్చి మనకి సెకండ్ పేపర్ ఎక్కడైతే పెంచుకోవాలో అక్కడ పెంచి కటింగ్ చేసిన పేపర్ అనేది ఇది. ఇప్పుడు మన బ్లౌజ్ పైన వేసి కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, షేప్ మనకు తెలిసిపోతుంది ఎంత కరెక్ట్గా వచ్చింది అనేది. ఇది కుట్టిన తర్వాత మనకి ఫ్రంట్ షేప్ అనేది కప్పులాగా నిలబడుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. ఇలాంటివి పర్ఫెక్ట్ పేపర్ కటింగ్స్ కనుక మీకు కావలిస్తే మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఇలాగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయిన తర్వాత మన షేప్ బెల్ట్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా పేపర్ తీసుకుని ముందు మనం 3 అంగుళాల దగ్గర మార్క్ చేసాం కదా, అలాగే ఫిట్టింగ్ కేసే 2.5 దగ్గర మార్క్ చేసాము. కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకోవాలి. ఈ సైడ్ కూడా కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకుని షేప్ బెల్ట్ ఆకారం అనేది ఇలా మార్క్ చేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఇలా ప్రతిదీ పేపర్ పైనే మనం పెంచుకుని కటింగ్ చేసుకుని డైరెక్ట్గా క్లాత్ పైన పెట్టి కటింగ్ చేసుకోవటమే. కటింగ్ చేసుకోవడానికి కూడా మనకి వీలుగా ఉంటుంది, ఎక్కడ పెంచే పని లేకుండా. ఇలా front part back part ready. ఇప్పుడు హ్యాండ్స్ కోసం ఇలాగ 2 మడతల మీద పేపర్ వేసుకోవాలి. మన హ్యాండ్ పొడవు వచ్చి 4.5 అయితే కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకుని 5.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. వెడల్పు 10 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ వచ్చి 3.5, చేతులు లూజు 7 అంగుళాలు, ఖర్చు కోసం 2 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలాగా హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారు కదా, హ్యాండ్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఈ విధంగా మార్క్ అనేది చేసుకుని కటింగ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, మీకు ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ లోతును కూడా తీసేసుకోవాలి. ఇలాగా పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకోవాలి పేపర్ పైనే. చూసారు కదా, షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ నేను ఏ విధంగా ఎక్కడ పెంచుకోవాలనేది క్లారిటీగా నేను పెంచి మీకు కటింగ్ చేసి చూపించాను. కుట్టుకుంటే మన కప్పు అనేది షేప్ ఈ విధంగా కనిపిస్తుంది.
ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. 3 పీస్ ప్రిన్సెస్ కట్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా మనకి నిలబడుతుంది. ఇలాంటి పేపర్ కటింగ్స్ మీకు కావలిస్తే ప్లీజ్ మన స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్.